హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఎండాకాలం వచ్చింది. ఏ మొక్కలు పెట్టుకున్నా ఎండకు వడలిపోతున్నవి, ఒక్కొక్కటి చనిపోతుంది. అలాంటప్పుడు మనం కొన్ని ఆకుకూరలు పోసుకుంటే ఎండాకాలంలో ఈజీగా వస్తాయి అన్నమాట. అయితే నేను ఈరోజు కొన్ని ఆకుకూరలు పోసుకుందామని అయితే వీడియో చేస్తున్నా. మరి ఆ ఆకుకూరల విత్తనాలు ఏంటివి అనేది ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇవన్నీ ఆకుకూరల విత్తనాలే. ఇవన్నీ రాత్రి నానబోసి పెట్టేసుకున్నా. ఇవేమో మెంతులు, ఇవేమో పుల్ల గోంగూర, ఇదేమో తెల్ల గోంగూర, ఇది తోటకూర, ఇవేమో పాయలకూర విత్తనాలు, ఇవేమో ధనియాలు, పచ్చలుగా పలిగి ఉన్న ధనియాలు అనమాట. ఇవేమో రౌండ్ ధనియాలు. ఇదొక రకం ధనియాలు, ఇదొక రకము. అయితే రెండు రకాలు పోసుకుంటున్నా. అయితే ముందుగా నానబెట్టడం వల్ల తొందరగా మొలుస్తాయని చెప్పి నేను నానబెట్టుకోవడం జరిగింది. ఈ నీళ్ళ డబ్బాలలో ఇంతకు ముందు పాలకూర, మెంతుకూర అలాంటివి వేసుకున్నా కదా. పాలకూర చాలా సార్లు హార్వెస్ట్ చేసుకున్నా. చాలా సార్లు వేసుకున్న తర్వాత ఆకుకూర అనేది మంచిగా రాదు కదా, అందుకనే మొత్తము తీసేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులలో ఈ ఆకుకూరల విత్తనాలు అయితే వేసేసుకుందాం. ఈజీగా వచ్చే ఆకుకూరలు కాబట్టి మనకి ఇలా చిన్న చిన్న కుండీలలో మంచిగా వస్తాయి అన్నమాట. అయితే ముందుగా ఇందులో తోటకూర విత్తనాలు వేసుకుందాం. ఇవి తోటకూర అనమాట. మన మార్కెట్లో దొరుకుతుంది కదా ఆ తోటకూర, కొంచెం పలసగా వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా ఉంటాయి అన్నమాట మన మార్కెట్లో దొరికే తోటకూర విత్తనాలు. ఇలా నాలుగు నాలుగు డబ్బాలలో వేసేసుకుంటున్న తోటకూర అనేది. అయితే ఇప్పుడు ఇందులో ధనియాలు వేసేసుకుందాం. ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్న వాటిలలో ధనియాలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఇంతకుముందు మీరు చూసిర్రు, నేను మంచి పంటను తీసుకున్న కొత్తిమీరను. ఇలా ఎక్కువగానే వేస్తున్న ధనియాలు. ఎందుకంటారా, కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవవు. అందుకనే ఈ రెండుట్లలో ధనియాలు వేసేసుకుంటున్నా. ఇలా చిన్న చిన్న వాటిలలో ఆకుకూరలు ఈజీగా వస్తాయి. అదొకటి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఆకుకూరలు మంచిగా వస్తాయి అన్నమాట. వర్షాకాలంలో అయితే కుళ్ళిపోతుంది ఆకుకూర అనేది. ధనియాలు కూడా నాలుగిట్లలో వేసుకుంటున్నా. అంటే ఒక్కొక్క టవర్కు రెండు రెండు ఉన్నాయి కదా, అలా నాలుగుట్లలో వేసుకుంటున్నా అనమాట. మనము ఏ విత్తనమైనా నానబెట్టి వేసుకున్నాం అనుకోండి తొందరగా మొలుస్తాయి. నేను అందుకే నిన్న సాయంత్రము నానబెట్టేసుకున్నా. నాలుగు ట్రేలల్లో ధనియాలు వేసేసుకున్నా, అలాగే నాలుగు ట్రేలల్లో తోటకూర విత్తనాలు వేసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ గంపలల్లో గోంగూర విత్తనాలు వేసుకుందాం రండి. ఇక్కడ ఈ గంపలో గోంగూర వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ గంపలలో గిట మట్టి రెడీ చేసి పెట్టుకున్న విందులలో గోంగూర వేసేసుకుందాం. ఏవైనా కొంచెము ఎక్కువగానే వేస్తున్నా, ఏమో ఎండకు మొలుస్తాయి మొలవయు లేకపోతే పడిపోద్దేమో అన్న ఒక కొంచెం భయం ఉంటుంది కదా, అందుకనే కొంచెము రెండు రెండు ట్రేలల్లో ఒత్తుగా వేసేసుకుంటున్నాను అనమాట విత్తనం అనేది. కొన్ని తాలు విత్తనాలు ఉంటాయి, కొన్ని గట్టి విత్తనాలు ఉంటాయి. గట్టివి అయితే కంపల్సరీ మొలుస్తాయి. ఇలా ఆకుకూరలు అయితే మనకు పదిహేను రోజుల కల్లా లేదా నెల కల్లా హార్వెస్ట్కి వస్తుంది, తొందరగా వస్తాయి అన్నమాట. మనకు ఎక్కువ ఆకుకూరలు అవసరం కదా. అవి తెల్ల గోంగూర విత్తనాలు. ఇంకా ఇందులో ఎర్ర గోంగూర విత్తనాలు వేసుకుందాము. మంచిగా నానినాయి కాబట్టి తొందరగా మొలుస్తాయి అన్నమాట. ఇప్పుడు తెల్ల గోంగూర వేసుకున్నా, పుల్ల గోంగూర వేసుకున్నా, తోటకూర వేసుకున్నా, ధనియాలు వేసుకున్నా. ఇంకా ఇందులోనేమో పచ్చ ధనియాలు, అంటే పచ్చలుగా ఉన్న ధనియాలు అనమాట. లోకల్ ధనియాలు ఇవి. లోకల్ ధనియాలు అంటే నాటు ధనియాలు అనమాట. మరి ఎండకు వస్తుందా రాదా అనేది వెంకసీరి విషయము, మనమైతే వేసుకుందాం, వస్తుందనే నమ్మకంతో వేసేస్తున్నా. ఇంకా ఇవి వచ్చేసి పాయిల్ కూర విత్తనాలు. మా తోటలో మస్తుంది పాయిల్ కూర, కాకపోతే కొన్ని వేద్దామని అయితే ఇగో ఇట్లా వేస్తున్నా. చాలా సన్నం ఉంటది విత్తనము. ఇక చూడండి, ఇవే ఒత్తుగా అయిపోయినాయి. ఒక చిటికెడు వేస్తే చాలు. ఇంకా అక్కడక్కడ ఇట్లా ఇట జల్లేసుకుందాం కుండీలలో. ఎందుకంటే మనకు గంగవాయిల కూర ఎండాకాలం ఎక్కువ అవసరం కదా, చలువ చేస్తుంది కాబట్టి ఆకుకూర ఎక్కువగా పండించుకోవాలి. అలాగే ఖాళీగా ఉన్న కుండీలలో అక్కడక్కడ ఇలా జల్లేసుకుందాం. గంగవాయిల కూర విత్తనాలు మనకు పదిహేను రోజుల కల్లా చక్కగా హార్వెస్ట్కి వస్తుంది. ఎండాకాలం కాబట్టి మంచి చలువ కూడా. ఇంకా చాలు, ఎక్కువ వేసుకుంటే గిట బాగుండదు, మళ్ళీ కావాల్సినప్పుడు వేసుకోవచ్చు. ఈ గంగవాయిల కూర గిట ఎండాకాలంలోనే ఎక్కువగా వస్తుంది, వర్షాకాలంలో అయితే అస్సలు రాదు. అన్నిట్లలో ఇట్లా వేసేసుకుందాం. ఇంకా మనకు ఆకుకూరలే ఆకుకూరలు చూడండి, ఒక పదిహేను రోజులు పోతే అన్ని ఆకుకూరలే ఉంటాయి మన తోటలో. ఇక్కడ గిట రెండు మూడు ఖాళీ అయిపోయినాయి కుండీలు, పాత మొక్కలు ఉంటే తీసేసుకున్నా, మళ్ళీ బీరపాదులు పెట్టేసుకున్నా. అవి ఎదిగే వరకు అంటే తీగ వచ్చే వరకు ఇలా మెంతులు అయితే వేసేసుకుంటున్నా. ఎందుకంటే ఇరవై రోజుల కల్లా మనం మెంతి కూర తీసుకోవచ్చు. మళ్ళీ బీర తీగ గిట మంచిగా పాక్కపోతుంది పైకి. మెంతులు అయితే కొంచెము ఒత్తుగానే వేసుకోవాలి.
మనకు రెండు ఆకుల మీద ఉంటే చాలు. అప్పటి నుండి మనం హార్వెస్ట్ చేసుకొని ప్రతి కూరలో మన కొత్తిమీర వేసుకున్నట్టు వేసుకోవాలి. చూడండి, ఇట్లా అన్ని కుండీలు ఖాళీ అయిపోయినాయి మొత్తం తోటలో. ఇంకా నేను ఆకుకూరలే ఎక్కువగా వేస్తున్నాను అనమాట. ఈ ఎండకు కొంచెం ఆకుకూరలే మంచిగా వస్తాయి కాబట్టి మనకు ఈజీగా వచ్చే పంటను ఎక్కువగా వేసుకోవాలి. ఈ నాలుగైదు ట్రేలలో మెంతులు వేసేసుకున్న అన్ని బీరతీగలే ఉన్నాయి. అవి పైకి వాక్కపోయే వరకు మనం ఈ మెంతి కూర అనేది హార్వెస్ట్ చేసుకుంటాం. ఇప్పుడు అన్ని విత్తనాలు మనం కుండీలలో వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇట్లా కనిపిస్తున్నాయి చూడండి విత్తనాలు. ఇప్పుడు మనం ఈ విత్తనాలు కనిపించకుండా ఉండాలంటే మనము ఒక లేయర్ మట్టి ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని నీళ్లు పోసేసుకుంటే మంచిగా మొలిచిపోతాయి అన్నమాట. విత్తనం కనిపించకుండా ఇట్లా వేసుకోవాలి. ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. ఎక్కువ వేసినా లోపలికి పడిపోతాయి, తక్కువ వేసినా మీద తేలిపోతాయి అన్నమాట. ఇంత కష్టపడుతున్నాము ఎందుకనే తెలుసు కదా, మనము ఆర్గానిక్ పంట తినాలని చెప్పి మనం ఇంత కష్టపడుతున్నాం అన్నమాట. కష్టపడకుండా మందులతో తయారు చేసిన కూరగాయలు తెచ్చుకొని తిని హాస్పిటల్ల చుట్టూ తిరగకుండా ఇలా కష్టపడి మంచి పంటనైతే మనం పండించుకుంటున్నాము. మీరెవరైనా ఆకుకూరలు పండించుకోవాలి అనుకుంటే ఇట్లా చిన్న చిన్న ట్రేలల్లో ఇప్పుడు ఎండాకాలంలో ఆకుకూరలు ఈజీగా వస్తాయి కాబట్టి పండించుకోండి. పోసుకోని వాళ్ళు ఉంటే ఇప్పుడు పోసుకోండి. ఇంకా తోటకూర మీద అయితే సన్నం వేసుకోవాలి, ధనియాల మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి మట్టి. తోటకూర మీద అయితే సన్న విత్తనం కాబట్టి లైట్గా వేసుకోవాలి మట్టి. మట్టి కూడా మంచిగా ఉండాలన్నమాట మనకి. ఈ గోంగూర విత్తనాల మీద గిట కొంచెం మట్టి ఎక్కువగానే ఉండాలి. తోటకూర, పాయిల్ కూర లాంటి సన్న విత్తనాల మీద లైట్గా వేసుకోవాలి. కొంచెం లావు ఉన్న విత్తనాల మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ నెలలోపు వచ్చే ఆకుకూరలే చూడండి. ఇంచుమించు ఐదారు రకాల ఆకుకూరల విత్తనాలు అయితే నేను ఇప్పుడు వేసుకోవడం జరిగింది కదా. ఇంకా ఇవన్నీ మొలిచిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. ఎన్ని రోజులకు మొలిచినాయి అనేది మీకు తెలుస్తుంది.
మెంతుల మీద గిట లైట్గానే వేసుకోవాలన్నమాట. మట్టి అనేది మెంతుల మీద గిట లైట్గానే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. మనకు కనిపించి కనిపించనట్టు వేసుకుంటే తొందరగా మొలకలు వచ్చేస్తాయి. మనము ఏదైనా ఈజీగా వచ్చే పంటనే ఎక్కువగా ఎంచుకోవాలన్నమాట. ఈజీగా రావాలి, మంచి పోషకాలు ఉండాలి. ఇంకా మనకు ఆకుకూరలు అయితే ఈజీగా వస్తాయి, మంచి పోషకాలు కూడా ఉంటాయి అన్నమాట. నేనైతే ఎక్కువగా మిద్దె తోటలో ఆకుకూరలు, కూరగాయలు, పువ్వులే పండిస్తుంటా. కొంచెం పండ్లు ఎక్కువగా రావు కాబట్టి పండ్లకు తక్కువగా ఇంపార్టెంట్ ఇస్తానమాట. నేలపై అయితే మంచిగా వస్తాయి కదా. ఇంకా మిద్దెపై అయితే పెద్ద పెద్ద డ్రమ్ములలో పెట్టుకుంటేనే పండ్ల మొక్కలు మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా అంత పెద్ద పెద్ద డ్రమ్ములు పెట్టాలంటే మనకున్న జాగా కొంచెము, ఆ కొంచెం జాగాలో ఆ పండ్లు పండించుకుంటే కూరగాయలకు మనకు షార్టేజ్ అనమాట. ఇంకా మనకు డైలీ కూరగాయలు అవసరం కాబట్టి నేను ఎక్కువగా కూరగాయలకు, ఆకుకూరలకే ఇట్లా ఇంపార్టెంట్ ఇస్తా. ఇప్పుడు నీళ్లు గిట ఇట్లా మంచిగా పల్సగా జీలకరించుకోవాలి, లేకపోతే షవర్ ఉంటుంది కదా, షవర్తో పట్టేసుకోవాలి. ఇంకా నేను అవన్నీ ఉన్నాయి కానీ కింద ఉన్నాయి, పైన ఎండకు పెట్టుకోలేను, అందుకనే ఇట్లా చేయితోటే పలుసగా జీలకరిస్తున్నా. మనకు మొలకలు వచ్చే వరకు మనం ఈ విధంగానే జీలకరించుకోవాలి. ఎందుకంటే మొలక పడిపోద్ది రప్పున నీళ్ళు పోసినాం అనుకోండి. అట్లా ఇట్లా మనం ఇప్పుడు వేసుకున్న ప్రతి విత్తనం మీద నీళ్ళు చల్లుకోవాలి. చూడండి, ఇంత కష్టపడుతున్నాము కూరగాయలకు, ఆకుకూరలకు. ఇంత కష్టపడేందుకు మార్కెట్లోకి వెళ్తే మీకు దొరకయా అంటారు. దొరుకుతాయి. అన్ని రసాయనాలు చల్లిన ఆకుకూరలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కుళ్ళిపోద్ది. కానీ మన తోటలో వచ్చిన ఆకుకూరలు తెంపి ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులైనా ఎంతో చక్కగా ఉంటాయి అన్నమాట, కుళ్ళిపోకుండా. ఇంకొకటి, మనం ఇట్లా ఆర్గానిక్గా తిన్నాక మార్కెట్లో తెచ్చుకొని తినలేము. కష్టపడదాం, ఇట్లా కష్టపడి మంచిగా ఆకుకూరలు పెంచుకుందాం. చూసిరు కదండి మనము ఎన్ని రకాల ఆకుకూరల విత్తనాలు వేసుకున్నామో. కొంచెం కష్టపడి ఇలా వేసుకుంటే పదిహేను రోజుల వరకు మంచిగా మొలుస్తాయి. మన ఇంట్లోకి సరిపోని ఆకుకూరలన్నీ వస్తాయి అన్నమాట. మనం ఎక్కడో బయట కొనకుండా ఇలా కుండీలలో ఆకుకూరలు వేసుకొని పండించుకుంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యము, మన ఇంట్లో పని మనం చేసుకున్న వాళ్ళం అవుతాము. వేస్ట్గా కూర్చోకుండా ఖాళీగా ఉన్న టైంలో ఇలా గార్డెన్ పని చేసుకుంటే గిట మనకు ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. మీరు కూడా ఆకుకూరలు ఎవరైనా వేసుకునే వాళ్ళు ఇప్పుడు వేసుకోవచ్చు, వేసుకోండి కూడా, ఈజీగా వస్తాయి ఎండాకాలంలో. మరి ఈ రోజైతే నేను వేసుకున్న ఆకుకూరలు ఇవ్వనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.